హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో గట్టిగా ఉండే గుల్ల మైసూర్పాకుని నెయ్యి వేయకుండా నూనెతోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అచ్చం మన sweet షాప్లో కొని తెచ్చిన mysorepak లాగే ఉంటుంది. కలర్ అయినా కానీ టెక్స్చర్ అయినా కానీ సేమ్ మనం షాప్లోంచి తీసుకొచ్చిన mysorepak లాగే ఉంటుందండి. మరి గుల్లగా sweet షాప్ స్టైల్లో మైసూర్పాకుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. మైసూర్పాకుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దానిపై ఇలా జల్లిని పెట్టుకొని అందులోనికి ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకొని ఉండలేమి లేకుండా ఇలాగా జల్లించి తీసుకోండి. ఇలా శనగపిండి మొత్తాన్ని జల్లించి తీసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా మందపాటి ప్యాన్ పెట్టుకొని ఏ బౌల్ తోటి అయితే శనగపిండి తీసుకున్నామో అదే బౌల్ తోటి 2 బౌళ్ళ వరకు చక్కెరని తీసుకోండి. అలాగే ఒక బౌల్ వరకు వాటర్ని కూడా తీసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ చక్కెరని కరిగించండి. అలాగే చక్కెర కరుగుతూ ఉండగా మరొక బర్నర్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోనికి శనగపిండి తీసుకున్న బౌల్తోనే 2 బౌల్ వరకు ఇలాగా రిఫైన్డ్ ఆయిల్ని తీసుకోండి. నేను మొత్తం ఆయిల్తోనే ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు నెయ్యితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఒక కప్పు ఆయిల్ ఒక కప్పు నెయ్యితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలాగా ఒక పక్క ఆయిల్ వేడవుతూ ఉండగా ఇప్పుడు ఒక గిన్నె లోతుగా ఉన్నటువంటి ఒక స్టీలీ లేదంటే అల్యూమినియం గిన్నెని ఏదైనా తీసుకోండి. ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోనికి ఇలాగ ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఈవెన్గా గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈలోగా చూడండి, చక్కెర మనకి ఇలా పూర్తిగా కరుగుతూ ఉంది. లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత మనకి తీగ పాకం వచ్చేంత వరకు చక్కెరని మనం పాకం పట్టనివ్వాలండి. ఇలాగ కంటిన్యూస్గా తీగ పాకం అనేది వచ్చినప్పుడు ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ని కూడా వేసుకుందాము. యాలకుల పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చక్కెర పాకంలోనికి మనం ముందుగా జల్లించి పెట్టుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలేమి లేకుండా లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఇలా మిక్స్ చేసుకోండి. పాకం వచ్చిన తర్వాత స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద టర్న్ చేసుకున్న తర్వాతనే శనగపిండిని వేసుకోవాలి. ఇలా శనగపిండి కొంచెం కొంచెంగా మొత్తం వేసుకుని ఉండలేమి లేకుండా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మరొక పక్కన ఆయిల్ మనకి హీట్ అవుతూ ఉంది కదా. ఇలాగ మరుగుతున్నటువంటి ఆయిల్ని గెర్రెతోటి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ శనగపిండి మిశ్రమంలోనికి వేసుకోవాలి. ఇలాగ ఒక గెరిట ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపిండిలోనికి ఆయిల్ అంతా కూడా కలిసే విధంగా ఇలా గరిటెతోటి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా శనగపిండి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మరో గెరిట ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ మనకి mysorepak అనేది రెడీ అయ్యేంత వరకు ఇలాగ కొంచెం కొంచెంగా ఆయిల్ని వేసుకుంటూ మనము మైసూర్పాక్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం అంతా ఆయిల్ని వేసుకున్న తర్వాత చూడండి, మనకి mysorepak అయితే రెడీ అయిపోయింది. మనకి తెలుస్తుందండి, mysorepak అనేది మంచి స్మెల్ వస్తుంది. అలాగే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అవుతున్నప్పటికీ ఇంకా mysorepak అయితే రెడీ అయిందండి. ఇంకా ఎక్స్ట్రాగా ఆయిల్ ఉందనుకోండి, వెంటనే ఇక్కడ గ్యాస్ ఆపేసుకొని ఆ వేడి ఆయిల్ని మైసూర్ పాకంలోనికి వేసేసుకొని వెంటనే మనం ఆయిల్ రైస్ పెట్టుకున్నటువంటి గిన్నెలోనికి వేసేసుకోండి. ఇలా గిన్నెలోనికి వేసేసుకున్న తర్వాత వెంటనే కదపొద్దండి. ఒక నిమిషం అలా ఉంచిన తర్వాత ఇది ఇంకా వేడిగానే ఉంటుంది. గిన్నెలో వేసిన తర్వాత ఒక నిమిషం ఆగండి. అలా ఆగిన తర్వాత నైఫ్ని తీసుకొని ఇలాగ మీకు నచ్చినంత సైజుల్లో ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచేసి అలాగే ఒక 4-5 గంటల పాటు వదిలేయండి. ఈ గిన్నె అనేది పూర్తిగా చల్లారిపోవాలి. మనకి పూర్తిగా రూమ్ టెంపరేచర్లోకి వచ్చేయాలండి. అలా వచ్చేంత వరకు గిన్నెపై మూతని ఉంచి వదిలేయండి. అలా మూతని ఉంచి వదిలేయటం వల్ల మనకి sweet షాప్ స్టైల్లో లాగా అలా అదే కలర్లో అదే స్ట్రక్చర్లో వస్తుందండి. ఇలాగ వదిలేసిన తర్వాత ఒక 5 గంటల తర్వాత చూడండి, మూతను తీసి చూసినట్లయితే పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది మనకు. ఇప్పుడు ఈ గిన్నెపై ఒక ప్లేట్ని పెట్టుకొని ఇలాగ రివర్స్లో ట్యాప్ చేసి డిమోల్డ్ చేద్దామండి. ఇలా డిమోల్డ్ చేసిన తర్వాత చూడండి, మనకి mysorepak అయితే లాస్ట్ వరకు కట్ అవ్వలేదు. అందుకని మళ్ళీ ఇటువైపుకి టర్న్ చేసుకొని మనం ముందు ఘాట్లు పెట్టుకొని ఉంచాం చూడండి, ఆ ఘాట్లోనికి ఇలాగ నైఫ్ తోటి మళ్ళీ కట్ చేసామంటే చక్కగా మనకి పీసెస్ అనేవి డివైడ్ అయిపోతాయండి. చూసారు కదా, మంచిగా మనకి sweet షాప్ స్టైల్లో లాగా ఎంత బాగా వచ్చిందో. కలర్ అయితే పైన కింద లైట్ కలర్లో, మధ్యలో బ్రౌన్ కలర్లో వచ్చిందండి. అలాగే గిన్నెపై మూతని ఉంచి వదిలేయటం వల్ల మనకి ఈ కలర్ అనేది వస్తుందన్నమాట. ఓకే అండి, చూసారు కదా mysorepak ఎంత బాగా వచ్చిందో. ఈ mysorepak కేజీ కేజీ పైనే ఉంటుందండి. చూసారు కదా, ఒక కప్పు శనగపిండితోటి మనం కేజీకి పైగా మైసూర్పాకుని ప్రిపేర్ చేసుకున్నాం. ఓకే అండి, చూసారు కదా గుల్ల మైసూర్పాకుని నెయ్యి అనేది అసలు వేయకుండా ఆయిల్ తోటి ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. mysorepak అయితే చాలా చాలా రుచిగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya Raju's kitchen channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.